తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఏపీకి చెందిన 5 విద్యార్థులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. తిరువల్లూరు సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. ఏపీకి చెందిన 7 విద్యార్థులు చెన్నైలోని ఎస్ఆర్ఎం కాలేజ్లో ఇంజనీరింగ్ 3వ సంవత్సరం చదువుతున్నారు. 2 రోజులు సెలవులు ఉండటంతో తిరువన్నామలై అరుణాచలం ఆలయానికి వెళ్లారు. అరుణాచలేశ్వర స్వామి దర్శనం అనంతరం తిరుగు ప్రయాణంలో లారీ రూపంలో ప్రమాదం దూసుకొచ్చింది. తిరువల్లూరు సమీపంలోకి రాగానే ఎదురుగా వేగంగా వచ్చిన లారీ విద్యార్థులు ప్రయాణిస్తున్న కారును ఢీకొట్టింది. ప్రమాద తీవ్రతకు కారు నుజ్జునుజ్జైంది. ఘటనా స్థలంలోనే నితీష్ వర్మ, చేతన్, రాముకుమార్, యుగేష్, నితీష్ మృతి చెందారు. చైతన్య, విష్ణులు గాయపడగా చికిత్స కోసం వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కారులో చిక్కుకుపోయిన మృతదేహాలను అతి కష్టం మీద స్థానికుల సహకారంతో పోలీసులు బయటకు తీశారు. తమిళనాడు తిరువల్లూరులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించిన వివరాలు మనకు శౌరి అందిస్తారు. శౌరి, అసలు ఈ ఘటన ఎలా జరిగింది, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
జ్యోత్స్న, ఈ ప్రమాదానికి ప్రధానమైన కారణం అతివేగం అని చెప్పి తెలుస్తోంది. అదిగాక ఒకే కారులో 7 విద్యార్థులు ప్రయాణిస్తూ ఉన్నారు. ఈ 2 రోజులు సెలవులు రావడంతో ఈ 7 విద్యార్థులు అరుణాచలం దేవస్థానం వెళ్ళి అక్కడ దర్శనం అనంతరం తిరిగి మళ్ళీ కాలేజీకి వస్తున్న క్రమంలో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదం అతివేగంగా వస్తున్న లారీని ఢీకొనడంతో అక్కడికక్కడే ఈ 5గురు చనిపోవడం జరిగింది. అయితే ఈ ప్రమాదం కూడా అత్యంత దారుణంగా జరిగింది. ఇక్కడ కారు నుజ్జు నుజ్జు అవడంతో ఒక విద్యార్థి యొక్క బాడీని బయటికి తీయడానికి కూడా చాలా కష్టమైన పరిస్థితి ఏర్పడింది. అక్కడ తల మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి అక్కడే మరణించడం జరిగింది. అదేవిధంగా మరో నలుగురు కూడా స్పాట్ డెడ్ అవ్వడం జరిగింది. మిగిలిన ఇద్దరు తీవ్ర గాయాలు అవడంతో వెంటనే అక్కడ స్థానికులు ఈ ప్రమాదాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించడం, 108కు సమాచారం అందించడంతో అక్కడ సిబ్బంది 108 సిబ్బంది వచ్చేసి పోలీసుల సహకారంతో ఆ ఇద్దరిని, గాయపడిన ఇద్దరిని స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించి వైద్యం అందిస్తా ఉన్నారు. అయితే వీళ్ళందరూ తిరువల్లూరు నుంచి చెన్నై సమీపంలో ఎస్ఆర్ఎం కాలేజీలో 3వ సంవత్సరం బీటెక్ చదువుతా ఉన్నారు. వీళ్ళంతా గిద్దలూరు, ప్రొద్దుటూరు, కర్నూలు, తిరుపతి, గూడూరు ప్రాంతాలకు చెందిన విద్యార్థులు. అయితే 5గురు అక్కడికక్కడే మృతి చెందారు, మరో ఇద్దరు తీవ్ర గాయాలయ్యారు.
Right Shauri.
ஏய் நவீன, விமலா பின்னாடி வா. ஃபேஸ்புக்லாம் லைவ்.